ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 13వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. శ్రమ నొందిన తన జనులయందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్య భాగము ఇశ్రాయేలీల గురించి చెప్పబడుతూ వచ్చింది. శ్రమ నొందిన తన జనులయందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. తన ప్రజలకు ఎందుకు శ్రమ కలుగుతుంది? ఇక్కడ ఇశ్రాయేలీలకు ఎందుకు శ్రమ వచ్చింది? సాధారణంగా క్రైస్తవులమైనటువంటి మనకు ఎందుకు శ్రమలు కలుగుతూ ఉన్నాయి? ఎందుకు శ్రమ వస్తుంది? చాలాసార్లు రక్షించబడి మారుమనసు పొందినటువంటి మనము ఏదైనా ఒక కష్టము, ఒక శ్రమ, ఒక బాధ వచ్చినప్పుడు నాకే ఎందుకు ఈ శ్రమలు వస్తూ ఉన్నాయి, నేనే ఎందుకు ఇలా శ్రమ పడుతున్నాను అని అనేకసార్లు మనము బాధపడి కృంగిపోయి నిరాశ నిస్పృహల్లోనికి వెళ్ళిపోయేటువంటి వారముగా ఉంటూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఒక విశ్వాసికి, దేవుని ఎరిగినటువంటి ప్రజలకు ఎందుకు శ్రమలు వస్తూ ఉన్నాయి? ఎందుకు శ్రమలు వస్తూ ఉన్నాయి? ఇక్కడ ఈ అధ్యాయంలోనే మనము చూసుకుందాము. ప్రియులారా, ఇక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీలకు ఎందుకు శ్రమ కలిగింది, ఎందుకు శ్రమ కలిగింది అనేది మనం ఒకసారి చూస్తే ప్రియులారా, 5వ వచనము నేను చదువుతాను. యెహోవా దృష్టికి నేను ఘనుడనైతిని, నా దేవుడు నాకు బలమాయను. కాగా తనకు సేవకునై ఉండి తన యొద్దకు యాకోబును తిరిగి రప్పించుటకు, ఇశ్రాయేలు ఆయన యొద్దకు సమకూర్చబడుటకు నన్ను గర్భమున పుట్టించిన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. ప్రియులారా, ఇక్కడ తన సేవకుని ఎవరి దగ్గరకు పంపిస్తున్నాడంట? యాకోబు దగ్గరకు పంపిస్తూ ఉన్నాడు. ఎందుకు పంపిస్తూ ఉన్నాడు? ఎందుకు పంపిస్తూ ఉన్నాడంటే యాకోబును తిరిగి రప్పించాల.
తర్వాత దేవుని యొద్దకు ఇశ్రాయేలు ప్రజలను సమకూర్చాల అంటే ఏంటి దాని అర్థము? ప్రియులారా, ఇశ్రాయేలీలు దేవునిని విడిచి దేవునికి దూరంగా వెళ్ళిపోతూ వచ్చారు. దేవుని మీద విశ్వాసము తగ్గిపోయి దేవుని యొక్క భయాన్ని పోగొట్టుకొని అన్య దేవతల మీద ఆధారపడుతూ వాటిని సేవిస్తూ వాటిని పూజిస్తూ ఈ లోకంలో వారు జీవిస్తూ వచ్చారు. ప్రియులారా, అనేక విధాలుగా దేవునికి కోపాన్ని వాళ్ళు పుట్టిస్తూ వచ్చారు. ఎంతో భయంకరమైనటువంటి జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ వచ్చారు. అందుకనే దేవునికి వారి మీద కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు వారిని శిక్షించినప్పుడు శత్రురాజుల చేతికి వారు అనేకసార్లు అప్పగించబడుతూ వచ్చారు. శత్రురాజులు వారిని హింసిస్తూ వచ్చారు, అనేక మందిని చంపివేస్తూ వచ్చారు. చూసారా ప్రియులారా, ఈ శ్రమ, ఈ కష్టము ఎందుకు వచ్చింది? వారు దేవునిని విడిచిపోయినటువంటి కారణాన్ని బట్టి. అర్థమవుతుందా? ఈనాడు మన జీవితాలలో కూడా మనకు ఎందుకు శ్రమలు వస్తున్నాయి? క్రైస్తవులముగా రక్షించబడి మారు మనసు పొందినటువంటి మనకు ఎందుకు శ్రమలు కలుగుతున్నాయి? మొట్టమొదటగా ప్రియులారా, దేవునిని మనం విడిచిపెట్టినప్పుడు, మన జీవితంలో నామకార్థమైనటువంటి భక్తిలోనికి మనం వెళ్ళిపోయినప్పుడు, ఏదో మనము విశ్వాస జీవితాన్ని నామకార్థంగా గడుపుతూ ఏదో మందిరానికి వెళ్ళాలి కాబట్టి వెళుతున్నట్లుగా, ప్రార్థన చేయాలి కాబట్టి చేస్తున్నట్లుగా, ఈ విధంగా ఒక నామకార్థమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయినప్పుడు దేవుడు తన ప్రజలను తిరిగి తన యొద్దకు రప్పించటం కోసం, దేవుడు తన ప్రజలను తిరిగి ఉజ్జీవింపజేసి తన మీద ఆధారపడి తన యందు విశ్వాసముంచున్నట్లుగా అనేకసార్లు దేవుడు శ్రమానుభవంలో కూడా వారిని తీసుకొని పోతూ ఉన్నాడు. చూసారా ప్రియులారా, ఎందుకు విశ్వాసులకు శ్రమలు కలుగుతున్నాయంటే దేవుడు దూరంగా వెళ్ళిపోయినటువంటి తన బిడ్డలను మరలా తిరిగి తన దగ్గరికి రప్పించుకొనుట కోసం, మార్గం విడిచి వెళ్ళిపోయినటువంటి తన జనులను మరలా తిరిగి మార్గంలోనికి తీసుకొని రావటం కొరకు ఈ విధంగా శ్రమ అనేటువంటి ఆయుధాన్ని తన ప్రజల విషయంలో దేవుడు వాడుతూ ఉన్నాడు. ప్రియులారా, అంతేకాదు, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో కూడా ఒక మాట ఉంది. ఏమిటది? నేను ప్రేమించు వారిని నేను శిక్షిస్తున్నా. కాబట్టి దేవుడు ఎవరినైతే ప్రేమిస్తూ ఉన్నాడో ఆ వ్యక్తిని దేవుడు శిక్షిస్తూ ఉన్నాడు. ఎందుకు? మార్గము తొలగిపోయినప్పుడు ఆ విధంగా వారు నిత్య నరకానికి, అగ్నిగుండానికి వెళ్ళిపోవటం దేవునికి ఏమాత్రం ఇష్టం లేక తన మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి శిక్షించి మరలా తను దారిలోనికి వచ్చినట్లుగా దేవుడు కార్యము చేస్తూ ఉన్నాడు. చూసారా ప్రియులారా, దేవుడు మన యందు తన ప్రేమను చూపించి దారి తొలగిపోయినటువంటి మనలను మరలా దారిలోనికి తీసుకుని రావటానికి ఈ విధంగా శ్రమానుభవంలో ఉండా మనలను తీసుకొని పోతున్నాడు. తర్వాత ప్రియులారా, ఇంకొకటి, ఎందుకు మానవునికి శ్రమలు కలుగుతున్నాయి అంటే ప్రియులారా, మరి యోబును మనము చూస్తూ ఉన్నట్లయితే ఆయనలో ఏ పొరపాటు లేదు, ఏ తప్పిదము లేదు. అయినా కానీ ఆయన ఆ విధముగా శ్రమానుభవంలో గుండా వెళ్ళిపోతూ వచ్చినాడు. దానికి కారణం ఏమిటి అంటే ప్రియులారా, యోబును దేవుడు పరీక్షించాలని ఆశపడుతూ వచ్చాడు. తన విశ్వాసంలో ఏమైనా లోపమున్నదా? తన పరిశుద్ధతలో ఏమైనా లోపమున్నదా? తనను వెంబడించేటువంటి ఆ పరిస్థితుల్లో ఏమైనా లోపమున్నదా అని దేవుడు పరీక్షించాలనేటువంటి ఉద్దేశంతో ప్రియులారా మరి యోబు మీదకు శ్రమానుభవాన్ని తీసుకొని వచ్చాడు. ప్రియులారా, మన జీవితంలో రెండవదిగా ఎందుకు శ్రమలు కలుగుతూ ఉన్నాయంటే దేవుడు నిన్ను నన్ను పరీక్షించాలని, నిన్ను నన్ను పరిశోధించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అందుకని ద్వితీయోపదేశకాండంలో 8వ అధ్యాయంలో ఒక మాట ఉంది. ఆయన ఇశ్రాయేలీలనంట వారి హృదయంలో ఉన్నదానిని తెలుసుకోవటానికి వారిని అణిచివేస్తూ వచ్చాడంట. ఎన్నో పరిస్థితులలో గుండా వారిని నడిపిస్తూ వచ్చాడు. అరణ్య మార్గంలో గుండా వారిని నడిపిస్తూ వచ్చాడు. ఎందుకు అంటే వారిని పరీక్షించాల, వారి హృదయంలో ఏమున్నదో తెలుసుకోవాలా, దాని కొరకు అలాంటి పరిస్థితుల్లో గుండా వారిని నడిపిస్తూ వచ్చాడు. ప్రియులారా, విశ్వాసికి ఎందుకు శ్రమలు కలుగుతున్నాయంటే దేవుడు పరీక్షించాలని కోరుతున్నాడు. నీ నా హృదయంలో ఎలా ఉంది, నీ నా హృదయం ఎలా ఉందో పరీక్షించటానికి దేవుడు శ్రమానుభవంలో గుండా తీసుకొని పోతున్నాడు. అయితే ప్రియమైన సహోదరుడా, సహోదరి, అలాంటి కష్టం వచ్చినప్పుడు, అలాంటి శ్రమానుభవంలో గుండా వెళ్ళినప్పుడు నువ్వు ఎలా స్పందిస్తూ ఉన్నావు? నీ వైఖరి ఎలా ఉంటుంది? నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? నీ మాటలు ఎలా ఉన్నాయి? నీ దృష్టి ఎలా ఉంది? సణుగుతూ ఉన్నావా? గొణుగుతూ ఉన్నావా? లేకపోతే సంతోషముతో ఆ శ్రమను స్వాగతిస్తూ ఉన్నావా? దానిని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నావా? ఆరాధిస్తూ ఉన్నావా? ఇవన్నీ కూడా దేవుడు గమనించేవాడుగా ఉంటున్నాడు. అందుకనే రెండవదిగా దేవుడు ఎందుకు శ్రమను మన జీవితాలలో అనుమతిస్తూ ఉన్నాడంటే మన హృదయాన్ని తెలుసుకోవాలా, మన వైఖరిని తెలుసుకోవాలని దేవుడు ఆ విధముగా శ్రమలో గుండా తీసుకొని వెళుతూ ఉన్నాడు. అయితే ప్రియులారా, దేవుడు శ్రమలో గుండా తీసుకొని వెళ్ళేది దేవుడే. అయితే ఈ వచనంలో ఇంకొక మాట మనం చూద్దాం. 13వ వచనంలో, శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి ప్రియులారా, శ్రమలో గుండా తీసుకుని వెళ్ళేవాడు దేవుడే. అయితే ఆ శ్రమ పడేటువంటి ఆ పరిస్థితుల్లో జాలి పడేది కూడా దేవుడే. చూసారా ప్రియులారా, ఆ విధంగా శ్రమానుభవంలో గుండా వెళుతూ ఉంటే ఆయన సంతోషించి ఆనందించేటువంటి వ్యక్తి కాదు. ఈ లోకంలో శత్రువులైనటువంటి వారు మన మీద మరి ద్వేషాన్ని నింపుకొని ఏదైనా ఒక కష్టము, ఒక బాధ, ఒక సమస్య, లేకపోతే ఒక అనారోగ్యకరమైన పరిస్థితుల్లో గుండా వెళుతూ ఉన్నప్పుడు వాళ్ళు సంతోషిస్తారు, ఆనందిస్తారు, అనేక రకాలుగా వాళ్ళు కామెంట్ చేస్తారు. చూసారా, ఎందుకు అంటే వారిలో ఉన్నటువంటి ద్వేషం. అయితే ప్రియులారా, దేవుడు నీవు నేను ఇటువంటి శ్రమానుభవంలో గుండా వెళుతూ ఉన్నప్పుడు ఆయన సంతోషించేవాడు కాదు. ఆయన మానవ మాత్రుడు కాదు. మానవుని యందు ఆయన జాలిపడేవాడు. అయ్యా అమ్మా, నీవు ఇప్పటికే ఇలాంటి శ్రమానుభవంలో గుండా వెళుతూ ఉన్నావా? నీవు శ్రమానుభవంలో గుండా వెళుతూ ఉన్నావా? దేవుడు నీ పట్ల తన జాలిని చూపిస్తూ ఉన్నాడు. దేవుడు నీ పట్ల తన ప్రేమను చూపిస్తూ ఉన్నాడు. చూసారా ప్రియులారా, ఇక్కడ శ్రమ వచ్చిందని, ఇక్కడ బాధ వచ్చిందని మరి సీయోను ఏమనుకుంటుందంటే 14వ వచనము, అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరచి ఉన్నాడు అని అనుకొనుచున్నది. చూసారా ప్రియులారా, ఈనాడు లోకంలో ఉన్నటువంటి ప్రజల విశ్వాసులు కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఇలాగే ఆలోచిస్తూ ఉన్నారు. దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నన్ను మరచిపోయాడు, నేను ఇంకా ఎక్కడికి వెళ్ళాలా, ఏం చేయాలా, ఎవరి దగ్గరికి వెళ్ళాలా అని ఈనాడు అనేక మంది విశ్వాసులు ఇలాంటి ఆలోచన కలిగి ఉంటూ ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ సీయోను కూడా అలాగే అనుకుంటుంది. ఏమనుకుంటుంది? యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరచి ఉన్నాడు అనుకుంటూ ఉంది. చూసారా ప్రియులారా, దేవుడు జాలి పడుతూ ఉన్నాడు, జాలి పడుతూ ఉన్నాడు. ఈ జాలిని బట్టి ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? తన ప్రజలను ఓదారుస్తూ ఉన్నాడు, తన ప్రజలను ఓదారుస్తూ ఉన్నాడు. గాయమును కట్టినట్లుగా ప్రియులారా, గాయమును కడితే ఎలాంటి ఉపశమనము కలుగుతుందో అలాగే శ్రమలో ఉన్నటువంటి తన జనులను కూడా ఓదార్చుతూ ఉన్నాడు, ఓదారుస్తూ ఉన్నాడు. తన యొక్క ప్రేమ కలిగినటువంటి మాటల చేత, తన ఆదరణతో కూడుకున్నటువంటి మాటల చేత, తన వాక్యము ద్వారా, తన ప్రేమ ద్వారా ఆయన తన ప్రజలను ఏం చేస్తున్నాడో తెలుసా? ఆదరిస్తూ ఉన్నాడు, ఓదారుస్తూ ఉన్నాడు, ఓదారుస్తూ ఉన్నాడు. ఆ విధముగా సీయోను మరి అలా అనుకున్నటువంటి పరిస్థితుల్లో ఎలా ఓదారుస్తూ ఉన్నాడో చూడండి. 15వ వచనములో అలాగా దేవుడు నన్ను విడిచిపెట్టాడు, ప్రభు నన్ను మరిచి ఉన్నాడని అనుకుంటా ఉంటుంటే దేవుడు ఏమంటూ ఉన్నాడు? స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. ప్రియులారా, దేవుడు చెప్తున్నటువంటి మాట, దేవుడు చెప్తున్నటువంటి మాట, నేను నిన్ను మరువను. నువ్వు అనుకుంటున్నావు దేవుడు నన్ను మరిచిపోయాడని, నీవు అనుకుంటున్నావు దేవుడు నన్ను విడిచిపెట్టాడని. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మరువను. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను ఏమైనా మరిచిపోతుందా? ఒక తల్లి తన కుమారుణ్ణి కుమార్తెను మర్చిపోతుందా? ఒకవేళ వాళ్ళైనా మర్చిపోతారేమో, కానీ నేను మాత్రం మరిచిపోను, నేను మాత్రం మరచిపోను దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, చూసారా ఎలాంటి ఆదరణకరమైనటువంటి మాట. అలాంటి శ్రమలో ఉన్నప్పుడు ఇలాంటి మాటలు, అలసిన వానిని ఓరడించేటువంటి మాటలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ప్రియులారా, ఆ విధంగా శ్రమలో కష్టంలో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. అంతేకాదు, 16వ వచనంలో ఇంకొక మాట ఉంది, చూడుము నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. చూడుము నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీకు వచ్చినటువంటి కష్టమును బట్టి, నువ్వు వెళుతున్నటువంటి శ్రమానుభవమును బట్టి నీ హృదయంలో దేవునిని తృణీకరిస్తూ ఉన్నావా? ఆయన మీద విశ్వాసాన్ని పోగొట్టుకొని మరి దేవునిని నిందిస్తూ ఉన్నావా? లేకపోతే దేవుని మీద అవిశ్వాసముతో దేవుని మీద సణుగుతూ ఉన్నావా, గొణుగుతూ ఉన్నావా? అయ్యా అమ్మా, దేవుడు చెప్తూ ఉన్నాడు, తల్లిదండ్రులు తమ బిడ్డలు మర్చిపోతారేమో కానీ నేను నిన్ను మరువను, నా అరచేతుల మీదనే నేను నిన్ను చెక్కి ఉన్నాను. అయ్యా అమ్మా, దేవుని యొక్క అరచేతిలో నీవు ఉన్నావు, దేవుని యొక్క అరచేతిలో నువ్వు ఉన్నావు. ఇంకెట్లా దేవుడు నిన్ను మర్చిపోతాడు? ఇంకెట్లా దేవుడు నిన్ను విడిచిపెట్టినట్లుగా ఉంటాడు? చూశారా, దేవుడు అంత గొప్ప దేవుడు. కాబట్టి ప్రియులారా, శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చియున్నాడు, ఓదార్చియున్నాడు. కాబట్టి దేవుడు నిన్ను ఓదారుస్తాడు, నిన్ను ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను నిన్ను ఆదరిస్తానని చెప్పాడే, ఆ విధముగా తల్లిలాగా తండ్రిలాగా ఆయన ఆదరించి ధైర్యపరిచి ఓదార్చి నిన్ను ఈ శ్రమానుభవంలో గుండా నడిపించి నిన్ను విడిపిస్తాడు. తర్వాత నీ హృదయంలో గొప్ప శాంతి సమాధానం దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, కృంగిపోవద్దు. నీకు వచ్చినటువంటి శ్రమను బట్టి నీవు కృషించిపోవద్దు, నిరాశ్రయులుగా వద్దు. దేవుడు నీకు సహాయం చేస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నీలో గొప్ప కార్యమును దేవుడు చేస్తాడు. ఆ విధంగా ప్రభువు నీకు సహాయం చేయనుగాక, మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నా. యేసయ్యా దేవా, జ్ఞాపకం చేసుకోండి నాయనా, మీరు నీ ప్రజలను శ్రమానుభవంలో గుండా తీసుకుని వెళ్ళేవాడు. దారి తొలగిపోయినప్పుడు మరలా దారిలోనికి తీసుకుని రావటానికి ఇలాంటి శ్రమలు మీరు అనుమతిస్తున్నారు. అంతేకాదు, కొన్నిసార్లు మమ్మల్ని పరీక్షించటానికి ప్రభువా శ్రమానుభవంలో గుండా తీసుకుని వెళ్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో మేము ఎప్పుడు కూడా సణిగి గొణిగి నాయనా మిమ్మలను బాధపరచకుండా ప్రభువా మాకు సహాయం చేయండి అయ్యా. దేవా, మీ ఆదరణ కోరుకుంటున్నాం. దేవా, నీ ఓదార్పును కోరుకుంటున్నాం. ప్రభువా సహాయం చేయండి, దయ చూపించండి. అలాగే ప్రార్థనా సహాయం కోరినటువంటి బిడ్డలు నాయనా, రక్షణ లేని వారికి రక్షణ కలుగొచ్చేయండి ప్రభువా. అనారోగ్యంగా ఉన్నటువంటి వారికి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. అయ్యా నాయనా, మరి ప్రభువా వర్క్ చేస్తున్నటువంటి వారు ప్రభువా, మరి ఆర్థికంగా నాయన మరి నష్టపోతూ ఉన్నటువంటి వారు, వారిని కూడా నాయన మీరు సహాయం చేయండి. ఆ పరిస్థితుల నుంచి వారిని విడిపించండి, వారికి విడుదల కలుగచేయండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. మా పని పాటలో మీరు తోడుగా ఉండండి. ఓ ప్రభా, సహాయం చేసి మహిమ పొందమని యేసు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.